mahabubabad జిల్లా పెద్దవంగర మండలం పాలకుర్తి మాజీ దేవాలయ చైర్మన్ వి రామచంద్ర శర్మ, పెద్దవంగర మండల టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ సంజయ్ కుమార్ మరియు పెద్దవంగర మాజీ సర్పంచ్ వి లక్ష్మి, మాజీ వార్డు మెంబర్ ధర్మారపు యాకయ్య, యూత్ నాయకులు కూతురు అనుదీప్ తదితరులు పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన రామచంద్రయ్య శర్మ తదితరులు రిపోర్టర్ భద్రయ్యాచారి పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ దార్శనికుడు, తెలంగాణ సాధకుడు, తెలంగాణ సాధించడమే కాకుండా అన్ని రంగాలలో తెలంగాణను దేదీప్యమానంగా భారతదేశంలోనే ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఒక బంగారు తెలంగాణ వాటిలో గ్రామీణ ప్రాంతం నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు అన్ని రంగాలలో అభివృద్ధి వెలుగు బాటలు వేసినటువంటి ఒక మహనీయుడు, అభివృద్ధి ప్రదాత KCR గారి జన్మదిన సందర్భంగా పెద్దవంగర గ్రామ ప్రజల పక్షాన, మండల పక్షాన హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైనా చెప్పినా తెలంగాణ సాధకుడు ఎవరైనా అంటే KCR. చరిత్రలో చాలా చాలామంది మాట్లాడుతున్నారు, కానీ ఏది మాట్లాడినా నిజాన్ని వల్లగురించి చెప్పేటువంటి ఒక కార్యక్రమం మనం అందరం కూడా చేయాలి. మాటలు ఎన్ని మాట్లాడినా ఇవాళ అన్ని రంగాలలో గ్రామాలలో అభివృద్ధిని చూస్తున్నాం. అనేకమైన అఘోరమైనటువంటి ఒక కఠినమైనటువంటి ఒక బాధలు అనుభవించినటువంటి ఒక తెలంగాణను ఇవాళ సస్యశ్యామలం చేసి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి ఒక మహనీయుడు, చిరస్మరణీయుడు. ఆయనకు మనస్పూర్వ మనసావాచ కర్మ హృదయపూర్వక నమస్సుమాంజలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.